మీ పాపాన్ని బట్టిగా దేవుడు మిమ్మల్ని శిక్షిస్తుంది. అర్థమవుతుందా? ఏ మనిషిని కూడా వాళ్ళ పాపాన్ని బట్టి దేవుడు శిక్షించడు. పాపాన్ని బట్టి శిక్షించే టైం అయిపోయింది. ఆ పాపము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని చిందించింది. ఆ పాపం యొక్క క్రూరత్వమే క్రీస్తుని చంపింది. ఇప్పుడు నీ పాపమే, నా పాపమే, సమస్త ప్రజల పాపమే ఆయన రక్తము చిందించడానికి కారణమైంది. ఆమేన్ చెప్పగలరా? ఇప్పుడు పాపాన్ని కాదు ఆయన అడుగుతుంది, తన కుమారుని రక్తమును బట్టి అడుగుతాడు నిన్న ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రక్త అపరాధము నీ దగ్గర నుంచి తీసేయబడాలంటే, ఆ రక్తాన్ని నువ్వు కడుక్కోవాలంటే, పాపము నీలో ఉన్నంతసేపు రక్తం నీలోనే ఉంటుంది. ఆ రక్తం నువ్వు కడుక్కోవాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. ఒక ఆయన కడుక్కోవాలనుకున్నాడు. ఎవరైనా సబ్బు తెప్పించాడు, నీళ్లు తెప్పించాడు, కడుక్కొని ఈ రక్తము నా మీద నా పిల్లల మీద ఉండకుండునేగాక అన్నాడు. పోయిందా? దేవుడు దాన్ని ఒక వింతగా మార్చాడు. ఆ పిలాతు పోయి స్విట్జర్లాండ్లో పిచ్చోడైపోయి రక్తము పోక యేసుని సిలువ వేసిన పాపాన్ని బట్టి అతని పాపం అతన్ని పట్టుకొని ఒక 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 చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడంట. ఇప్పటికీ ప్రపంచ యాత్రికులు అక్కడికి పోయి చూసి వస్తుంటారు. ఏముంది అక్కడ అంటే, పిలాతు చచ్చిపోయిన డేట్న నీళ్లు బ్లూ రంగులోకి మారతాయి అంట, ఒక రకమైన రంగులోకి మారతాయి అంట. 2000 సంవత్సరాలు అయింది. వాడు ఎక్కడ చచ్చాడో అక్కడ ఇంకా క్రీస్తు రక్తం అక్కడే ఉంది. ఎంత భయంకరమైందో చూడండి రక్తము. పాపము నీలో ఉన్నంతసేపు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు నీలో ఉన్నంతసేపు ఆ భయంకరమైన రక్తం నీ మీదే ఉన్నది. దాన్ని కడుక్కుంటే పోదు, అనుకుంటే పోదు, ఏ విధంగా ఆ రక్తాన్ని నువ్వు తీసివేయలేవు. ఒకే ఒక్క మార్గం ఉంది, రక్తాన్ని నీ హృదయంలోకి తీసుకో, పశ్చాత్తాపపడు, కన్నీటితో ప్రార్థన చేయి, రక్తం నీ నుంచి తీసివేస్తాడు దేవుడు ఆయన. హల్లెలూయా. యోబు దాన్నే చేశాడు. కూర్చొని ఏడ్చాడు, తనను తాను తగ్గించుకున్నాడు, తనను తాను అసహించుకున్నాడు. వింటున్నారా? నీ జీవితంలో కూడా నిన్ను నీవు అసహించుకునే స్థితికి వచ్చినప్పుడు నువ్వు దేవుణ్ణి చూసావని అర్థం అక్కడ. సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు. ఎప్పుడు ప్రభువా? నేను నువ్వు బతికొండగా ఎప్పుడు నీ ఇంటికి రాలేదు, బెత్లెహేం రాలేదు, యెరూషలేము రాలేదు, నిన్ను ఎప్పుడు నేను హింసించలేదు, బతికొండగా నిన్ను చూడలేదు.
నిన్నెప్పుడు హింసించాను? నన్నంటే అర్థము నా పిల్లలను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా కుమారుడైన యోబుని, నా కుమారుడైన వధువుని, నా కుమార్తె అయిన వధువు గురించి మీరు దేవుని గురించి ఉపన్యాసాలు చెప్పినా నా భాగమైన, నా వధువు భాగమైన, నాలో భాగమైన ఈ గడియ ప్రవక్త అయిన విలియం బ్రన్హామును పట్టుకొని ఏది పడితే అది మాట్లాడి అర్థమవుతుంది, నా గురించి మీరు యుక్తమైనది పలకలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విలియం బ్రన్హామ్ మాత్రమే కాదండి, ఆయన ముగించుకొని వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడ ఆయన భాగం ఉన్నది ఈరోజు? నీ భయం ఎక్కడా? నీ జాగ్రత్త ఎక్కడా? నీ జాగ్రత్తతో కూడిన నడక ఎక్కడా? నిన్ను నీవు అసహించుకునేది ఎక్కడా? ఏ విధంగా నువ్వు నడుస్తున్నావు ఈరోజు? దేవుడు నిన్ను అడుగుతున్నాడు ఈ మొదటి సంవత్సర ప్రసంగంలో. ఏం ఆన్సర్ చెబుతావో నీ ఇష్టం. ప్రార్థించుకుందాం, కళ్ళు మూసుకొని. తండ్రి, నీ బిడ్డలు తమ హృదయాల్లో సమాధానం చెప్పే శక్తి మీరు దయచేయండి. నేను యోబు వలె నిలబడాలని, నేను అబ్రహాం వలె నిలబడాలని, అటువంటి ప్రార్థన నేను చేయాలని విన్న వాక్యము ప్రభువా మా హృదయాలపైన రాసి శరీర మార్పుకు మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.